ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడంలో తాళ్ళూరి బాబు ట్రస్ట్ ముందుంటుందని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు తాళ్ళూరి గంగాధర్ అన్నారు. కురవి మండల కేంద్రంలోని ప్రభుత్వ మైనార్టీ బాలికల కళాశాలలో తుల్లూరి బాబు ట్రస్ట్ ద్వారా బెంచీలను కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు తుల్లూరి గంగాధర్ అందజేశారు.
కొంచెం ఈ బెంచెస్ వచ్చిన పేరెంట్స్ కూర్చోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మన మిత్రులు చెప్పినప్పుడు, సో అప్పుడే ఒక బెంచెస్ కొంచెం ఇక్కడ ఇవ్వాలన్నట్టుగా అనుకు అనుకున్నాము. సో తాళ్ళూరి బాబు ట్రస్ట్ ద్వారా బెంచెస్ ఇక్కడ ఇచ్చినాము. సో ఇంకేమన్నా భవిష్యత్తులో ఇందాక మేడం చెప్పారు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయని, ఎమ్మెల్యే గారి దృష్టి ఖచ్చితంగా తీసుకెళ్తాం. వీటిని కూడా దీన్ని రిజాల్వ్ చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేద్దాం మనం.
Thank you sir.
ఇది ముస్లిం మైనారిటీ కాలేజ్, ఇది యాక్చువల్గా జిల్లాలో ఇది ఒకటే అని చెప్పి చెప్తున్నప్పుడు కొంచెం అవేర్నెస్ కూడా అందరికి క్రియేట్ చేద్దాం. ఇది వాళ్ళ ముస్లిమ్స్కి కావాల్సిన కొంచెం ఏదైతే వొకేషనల్ కోర్సెస్ ఇక్కడ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ జాబ్ ఖచ్చితంగా దీంట్లో చేరితే వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వస్తుంది కాబట్టి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళని దీంట్లో చేర్పించే ప్రయత్నం మనం అందరం తీసుకుందాం, వాళ్ళకి హెల్ప్ చేద్దాం.
ఉన్నటువంటి ఇబ్బందులను గుర్తిస్తూ ప్రతి క్షణం విద్యార్థులకు సౌకర్యాలు ఏ విధంగా సమకూర్చాలనే దృష్టితోటి విద్యార్థులతో పాటు కలి కలిగొలుపుగా ఉంటూ సమస్యలు తల్లిదండ్రులు పిల్లల తల్లిదండ్రులు వస్తే వాళ్ళకు బలాలు లేవు, కూర్చోడానికి ఇబ్బంది అవుతుంది. ఎంబటే మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా మా తాళ్ళూరి బాబు గారి యువసేనకు అధ్యక్షుల వారు గంగాధర్ గారిని అడగగానే ఎంబటే రెండు బల్లాలు కూడా ఇప్పించడం జరిగింది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో ఇంకో ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని, అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు కొద్దిగా డైనింగ్ హాల్లో కూడా కొద్దిగా కోతుల బెడద ఎక్కువ ఉంది. ఆ కోతుల బెడద గురించి కూడా చెప్పారు, దాన్ని కూడా త్వరలో పరిష్కరిస్తామని మేము ఈ విధంగా హామీస్తున్నాం. అదేవిధంగా మా ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా హాస్టల్లో ఫుడ్ ఫుడ్ గురించి కేర్ తీసుకోవాలా, పిల్లల భవిష్యత్తు కోసం మెను కూడా ప్రకటించడం జరిగింది ఈ మధ్యలోనే. ఈ మెను ప్రకారం పిల్లలు మంచిగా పౌష్టికాహార కండగాలు తిండి గలవాలి కండగలడు అన్నట్టు వీళ్ళు మంచి పౌష్టికాహారం తింటూ మంచి ర్యాంకులు సాధించాలని రేవంత్ రెడ్డి గారు కూడా సూచించారు. కాబట్టి టీచర్స్ కూడా వాళ్ళకు క్రమశిక్షణతో పాటు విద్యను మరియు భోజనం కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నాణ్యమైన భోజనం అందించాలని అందరం టీచర్స్ను కోరుకుంటున్నాం.
ఓకే సార్, తప్పకుండా. Thank you sir.
Talluri బాబు గారి యువసేన తరపు నుంచి మైనార్టీ కాలేజ్కి బెంచెస్ ఇవ్వటం జరిగింది. అలాగే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని కూడా సార్ట్అవుట్ త్వరలో చేస్తామని మేము మాటిస్తున్నాము.